హాయ్ హలో నమస్తే, welcome back to my channel friends. నేనైతే దీనికోసం చాలా షాప్లే టూ మంత్స్ తిరిగానండి, నాకు ఎక్కడ దొరకలేదు కూడాని. ఒక చోట అయితే నేను అనుకున్న మోడల్ అయితే దొరకలేదు, కానీ వేరొక మోడల్ దొరికింది. కానీ కాస్ట్ వచ్చి చాలా టూ మచ్గా చెప్పారు. ఏంటి ఇంత కాస్ట్ ఒక చిన్నదానికి అనిపించింది నాకు. అసలే షాపుల్లో చాలా రేట్లు ఉంటున్నాయండి. మనకు ఒక్కొక్కసారి ఆన్లైన్లోనే మంచిగా వస్తాయి. ఈ షాపు మనం వెళ్ళి డైరెక్ట్ తీసుకుంటాం కదా అనుకుంటాం, కానీ ఆఫ్లైన్లో చాలా రేట్లు అన్నీ చెప్తున్నారన్నమాట ఓనర్స్. అందుకనే మనం చాలా ఐటమ్స్ ఇటు ఆన్లైన్లో చెక్ చేయాలి, ఇటు షాపులో చెక్ చేస్తే మనకి దేన్ని బట్టి ఎక్కడ తక్కువ ఉందో మనం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇంకా నేను ఒక టూ మంత్స్ వరకు షాపుల్లో తిరిగాను, నాకు ఎక్కడ దొరకలేదు.
నేను అనుకున్న మోడల్ అయితే దొరకలేదు, కానీ నాకు రౌండ్ బాక్సెస్ అయితే చూపించారు. ఆ రౌండ్ బాక్సెస్లో అయితే చిన్నవి ఉంటున్నాయి లేదా పెద్దవి ఉంటున్నాయి. పెద్దవి అయితే చిన్న పాపకి మరీ పెద్ద బాక్స్ ఎందుకు, పోనీ చిన్నది తీసుకుందామంటే మరీ చిన్నగా వాళ్ళు తినడానికి కూడా రాదన్నమాట. అంత చిన్నగా చూపిస్తున్నారు. అసలు నాకు కావాల్సిన సైజ్ కానీ నాకు కావాల్సిన మోడల్ కానీ దొరకలేదు మా సైడ్ ఉన్న షాపుల్లోనే.
ఇంకా ఇదైతే నేను పాప కోసం అని చెప్పి lunch box అనేది బుక్ చేసిన అనమాట మీషోలోనే. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అందుకే మీ ముందే అన్బాక్సింగ్ చేస్తున్నాను. నేను ఫస్టే ఓపెన్ చేయలేదు, ఇక వచ్చిన వెంటనే సరే వీడియో షూట్ చేస్తూ చేద్దాము, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే నేను వీడియో షూట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది కూడా క్వాలిటీ. నేను షాపుల్లో అడిగితే నాకు ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. ఈ మోడల్లో కాదు, వేరొక మనకి ఎగ్ షేప్ మోడల్ ఉంటుంది కదా, ఆ మోడల్లో ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. మరీ అంత ఎందుకు, చిన్న బాక్స్ చిన్న పాపకే కదా అని నేను త్రీ ఫిఫ్టీకి అడిగినా కూడా ఇవ్వలేదు వాళ్ళు. సర్లే అని చెప్పేసి ఇక వదిలిపెట్టేసి మీషోలో అయితే సెర్చ్ చేసినాను. నేను ఫస్ట్ టైం మీషోలో చూసినప్పుడు అయితే బాగానే ఉంది కానీ బాక్స్ బుక్ చేద్దామని బుక్ చేశాను. తర్వాత నేను మొత్తం బాక్స్ని క్లియర్గా చూసేటప్పటికి ఏమైందంటే మనకి బాక్స్ హెడ్జెస్ ఉంటాయి కదా, హెడ్జెస్ అనేవి షార్ప్గా ఉన్నాయన్నమాట. ఈ షార్ప్గా ఉంటే పాప తినేటప్పుడు ఏ చెయ్యో ఏమో కోసుకుంటుందేమో నాకు భయం వేసింది. చాలా షార్ప్గా ఇచ్చారు అవి. సర్లే మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి అది క్యాన్సిల్ పెట్టేశాను. తర్వాత ఇది చూసి బుక్ చేస్తే చూసారా, హెడ్జెస్ చాలా బాగున్నాయి, చాలా నీట్ ఫినిషింగ్ ఉంది, షార్ప్గా లేవు, చాలా బాగున్నాయి అన్నమాట. ఇది నాకు టూ నైంటీ రూపీస్కే వచ్చాయి. నేను బయట అడిగితే త్రీ ఫిఫ్టీ అయినా సరే వాళ్ళు ఆ బాక్స్ ఇవ్వనన్నారు. బట్ అది కూడా అంత క్వాలిటీ కూడా లేదు. మరి చూడు చాలా క్వాలిటీగా ఉంది, టూ నైంటీకి అయితే పర్వాలేదు అని చెప్పి అయితే బుక్ చేశాను. ఇంకా దీనిపైన లిడ్ అయితే ఇక చాలా స్ట్రాంగ్గా ఉంది బాక్స్ కన్నా, చాలా అంటే చాలా బాగుంది. నాకెందుకో లంచ్లో పెట్టేటప్పుడు నాకు రైసు కర్రీ కలిపేసి పెట్టడం ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఏ ట్వెల్వ్కో వన్కో లంచ్ చేసేటప్పటికి అన్నం మొత్తం చప్పగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా పోతుంది అనిపిస్తుంది. అందుకే నాకు కలిపి పెట్టడం ఇష్టం ఉండదు. అందుకే రెండు బాక్సుల కింద ఉండాలని చెప్పి అయితే నేను ఈ విధంగా తీసుకున్నాను. కర్రీకి ఒక బాక్స్ ఇస్తారు, మనకి ఫుడ్కి ఒక బాక్స్ ఇస్తారు. ఈ కర్రీ బాక్సే కొంచెం లిడ్ అన్నది కొంచెం వదులుగా ఉన్నది.
సో మనం ఇది కర్రీ పెట్టేటప్పుడు ఏమైనా కవర్లో పెట్టేసి ఆ బాక్స్ పెడితే మంచిగా ఇంకా అది లీక్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. కానీ క్వాలిటీ వచ్చేస్తే సూపర్ అబ్బా, చాలా అంటే చాలా బాగుంది. సో మనము రైస్ పక్కకి పెట్టేసి లోపటే మనం కర్రీ బాక్స్ కూడా పెట్టేసి ఒకే దాంట్లో ప్యాక్ చేసి పంపించేయవచ్చు మనం. చాలా స్ట్రాంగ్గా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి బాక్సులు రెండుని, ఇంకా అసలు లీక్ అయ్యే ఛాన్సే ఉండదు కూడాని. దానికి ఈ సైడ్కి ఇలా క్లిప్లు ఇచ్చారు మనం క్లోజ్ చేసుకోవడానికి. ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇంకా మా పాపకి వస్తుందా రావట్లేదా తీయడమని ట్రై చేస్తే బాగానే తీసుకుంటుంది, అలాగే బాగానే పెట్టేస్తుంది. అయినా ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఆయమ్మ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళే చూసుకుంటారు అన్నమాట. బాక్స్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను కోడ్ అనేది నేను లింక్ పెడతాను. Please subscribe my channel.